వికారాబాద్ జిల్లా అనంతగిరిలో మొదలైన మూసీ నదికి వరద పోటెత్తడంతో హైదరాబాద్ నగరంలో మహోగ్ర రూపం దాలుస్తోంది మూసీ. పశ్చిమ హైదరాబాద్ లో బీభత్సం సృష్టించింది. వికారాబాద్ జిల్లాలో కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. తాండూరు, చేవెళ్ల, పరిగిలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. మోమిన్పేటలో పదిహేను సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. వీర్శెట్టిపల్లి పూర్తిగా నీట మునిగింది, జల దిగ్బంధంలో ఉంది. ఇక మూసీ నది ఈ రోజు మహోగ్ర రూపం దాల్చింది. దానికి కారణం ఏంటి? ఎగువన కురుస్తున్న వర్షాలే. వికారాబాద్ జిల్లాలో పదిహేను సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఈ భారీ వర్షాలకి మూసీ నదికి వరద ఉధృతంగా పోస్తోంది. వికారాబాద్, తాండూరు, పరిగి నుంచి మూసీకి వరద పోటెత్తుతోంది. అక్కడి నుంచి మూసీ ప్రవాహం హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ లోకి భారీగా చేరుకుంటోంది. ఉస్మాన్ సాగర్ అలానే హిమాయత్ సాగర్ ఈ రెండు జలాశయాల్లోనూ నీటి మట్టం పూర్తి స్థాయికి చేరుకోవడంతో గేట్లెత్తి నీటిని కిందికి వదులుతున్నారు. దీంతో కింద ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా మునిగిపోయిన పరిస్థితి. ఉస్మాన్ సాగర్ విషయానికి వస్తే పూర్తి స్థాయి నీటి మట్టం పదిహేడు వందల తొంభై అడుగులు. ప్రస్తుత నీటి మట్టం ఎంతో తెలుసా? పదిహేడు వందల ఎనభై ఎనిమిది అడుగులు. అంటే రెండు అడుగుల గ్యాప్ మాత్రమే ఉంది. ఇన్ఫ్లో వరద ఎంత వస్తోందంటే పన్నెండు వేల వంద క్యూసెక్కులు, అవుట్ఫ్లో పన్నెండు వేల ఆరు వందల అరవై క్యూసెక్కులు. అంటే వస్తున్న వరద కంటే ఎక్కువ మొత్తంలోనే వరదని కిందికి వదులుతున్నారు. పదిహేను గేట్లని ఎత్తి వరదని కిందికి వదులుతున్నారు. ఇక జంట జలాశయాలకి భారీగా వరద వచ్చి చేరుతుండడంతో నిండు కుండను తలపిస్తున్నాయి జంట జలాశయాలు. ఉస్మాన్ సాగర్ యొక్క పూర్తి స్థాయి నీటి మట్టం పరిశీలిస్తే పదిహేడు వందల తొంభై అడుగులు, ప్రస్తుతం పదిహేడు వందల ఎనభై ఎనిమిది అడుగులకు చేరుకుంది. ఇక్కడ కూడా రెండు అడుగులు గ్యాప్ మాత్రమే ఉంది. వరద ఎంత వస్తోంది అంటే ఇన్ఫ్లో పన్నెండు వేల వంద క్యూసెక్కులుగా ఉంది, అవుట్ఫ్లో పన్నెండు వేల ఆరు వందల అరవై క్యూసెక్కులుగా ఉంది. సో హిమాయత్ సాగర్ విషయం కూడా మాట్లాడుకుందాం. హిమాయత్ సాగర్ సంబంధించి పూర్తి స్థాయి నీటి మట్టం పదిహేడు వందల అరవై మూడు పాయింట్ ఐదు సున్నా అడుగులుంది. ప్రస్తుతం పదిహేడు పాయింట్ ఆరు రెండు అడుగులు, ఆల్మోస్ట్ పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకుంది. ఇన్ఫ్లో పదహారు వేల క్యూసెక్కులు వస్తూ ఉంటే అవుట్ఫ్లో ఇరవై వేల ఎనిమిది వందల డెబ్బై రెండు క్యూసెక్కులు వదులుతున్నారు. వస్తున్నది పదహారు వేలు, పంపిస్తున్నదేమో ఇరవై వేల ఎనిమిది వందల డెబ్బై రెండు క్యూసెక్కుల వరదని కిందికి వదులుతున్నారు. పదకొండు గేట్లని ఎత్తివేసి వరదని కిందికి వదులుతున్నారు. ఇక హిమాయత్ సాగర్ పూర్తి స్థాయి నీటి మట్టం మనం మాట్లాడుకున్నాము. సో ఆల్మోస్ట్ పూర్తి స్థాయి నీటి మట్టానికి చేరుకోవడంతోనే వరదని కిందికి వదలటంతో కింద ఉన్నటువంటి ప్రాంతాలు ముంపుకు గురయ్యాయి. అవే ఉదయం నుండి మనం చూస్తున్నాం. ఎంజీబీఎస్ బస్టాండ్ కావచ్చు, పురానా పూల్ కావచ్చు, అలానే చాదర్ ఘాట్ కావచ్చు. పురానా పూల్ విషయానికే వస్తే పురానా పూల్ దగ్గర మూసి బీభత్సం సృష్టించింది. పురానా పూల్ దగ్గర శివాలయం మునిగిపోయింది. అలానే పురానా పూల్లో ఉన్నటువంటి శ్మశాన ఘాట్ పూర్తిగా నీట మునిగిపోయింది. బాపు ఘాట్ కూడా నీట మునిగింది. ఇక జంట జలాశయాల నుంచి నీరు మూసీలోకి విడుదల చేయడంతో పురానా పూల్ దగ్గర మూసి మహోగ్ర రూపం దాల్చింది. పురానా పూల్ శివాలయం, శ్మశాన వాటిక, బాపు ఘాట్ పూర్తిగా నీటితో నిండిపోయాయి, నీటితో మునిగిపోయాయి. ఎటు చూసినా వరదే కనిపిస్తోంది, నీళ్లతో నిండిపోయాయి. ఇక అక్కడి నుంచి ఎంజీబీఎస్ దగ్గరికి ఉధృతంగా వరద వస్తోంది. ఎంజీబీఎస్ బస్టాండ్ కూడా ఉదయం నుండి మీరు చూస్తున్నారు, అది నీళ్లతో నిండిపోయింది. అది చెరువా లేకపోతే బస్టాండా అర్థం కావట్లేదు. ఎంజీబీఎస్ బస్ స్టేషన్ మునిగిపోయింది. చెరువుల్ని తలపిస్తున్నాయి బస్టాండ్ పరిసరాలు. బస్టాండ్లో మోకాళ్ల పై వరకు వరద ప్రవాహం ఉంది అంటే పరిస్థితి మీరు ఆలోచించవచ్చు. అక్కడికి వెళ్లాలంటే ప్రయాణికులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. బస్టాండ్ బయట సిచ్యువేషన్ చూస్తున్నారు, వాహనదారులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు, నడుచుకుంటూ వెళ్లే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. బస్టాండ్ లోపలైతే ఇంకా పరిస్థితి తీవ్రంగా ఉంది, దయానకంగా భయ భయానకంగా ఉందని చెప్పాలి. తాళ్ల సహాయంతో బస్టాండ్లో చిక్కుకున్న వాళ్ళని అధికారులు బయటికి తీసుకొచ్చారు. రాత్రంతా కూడా వరదే ఉంది. ఉదయం కూడా క్రమం క్రమంగా వరద పెరుగుతూ వచ్చింది. బస్టాండ్ మొత్తం కూడా నీటితో నిండిపోయింది. ఇక ఎంజీబీఎస్ బస్టాండ్కి వెళ్లే రెండు బ్రిడ్జిలున్నాయి. అవి కూడా నీట మునగటంతో నగర శివారుకే పరిమితమైపోయాయి. వివిధ ప్రాంతాల బస్సులు ఎంజీబీఎస్ కి వెళ్లట్లేదు, వాటిని దారి మళ్లించారు. ఇక మూసీ ఉధృతితో ఎంజీబీఎస్ పూర్తిగా జలమయమైపోయింది. బస్టాండ్ మొత్తం కూడా పూర్తిగా నీట మునిగింది. బస్సులు వరదలో చిక్కుకున్నాయి. బస్టాండ్ లో మోకాళ్ల పై వరకు ప్రవహిస్తోంది వరద. ఎంజీబీఎస్ బస్టాండ్కి వెళ్లే రెండు బ్రిడ్జిలు నీట మునిగిపోయాయి. బస్టాండ్లో చిక్కుకున్న ప్రయాణికుల్ని సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు అధికారులు. వివిధ ప్రాంతాల నుంచి ఎంజీబీఎస్ కి వచ్చే బస్సుల్ని నగర శివార్లకి పరిమితం చేస్తున్నారు అధికారులు. సిటీ శివారు నుంచి రాకపోకలు సాగించే విధంగా ప్లాన్ చేశారు. ఎంజీబీఎస్ కి వెళ్లకుండా బస్సుల్ని డైవర్ట్ చేశారు. ఇక చాదర్ఘాట్ విషయానికి వద్దాం. చాదర్ఘాట్ దగ్గర మూసి ఉగ్రరూపం దాల్చింది. దీంతో మలక్పేట్, చాదర్ఘాట్, శంకర్ నగర్ నీళ్లతో నిండిపోయాయి. చాదర్ఘాట్ గోల్నాక బ్రిడ్జ్ మునిగిపోయింది. ఇక మలక్పేట్ టు చాదర్ఘాట్ మధ్య వాహన రాకపోకలు నిలిచిపోయాయి. రాకపోకలకి అంతరాయం కలిగింది. మూసి భారీ వరద ప్రవాహంతో చాదర్ఘాట్ దగ్గర లో లెవెల్ బ్రిడ్జ్ తో పాటు పరిసర ప్రాంతాలన్నీ కూడా మునిగిపోయాయి. ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. మలక్పేట్, చాదర్ఘాట్, శంకర్ నగర్ మునిగిపోయాయి. ప్రజల్ని కొంతమందిని సురక్షిత ప్రాంతాలకు కూడా తరలించేశారు. ఇక మూసారాం బాగ్ బ్రిడ్జ్ గురించి మనం మాట్లాడాలి ఖచ్చితంగా. ఆ బ్రిడ్జ్ దగ్గర పది అడుగుల మేర వరద ప్రవహిస్తోంది. బ్రిడ్జ్ కూడా నీటితో నిండిపోయింది, మునిగిపోయిందని చెప్పాలి. పాత బ్రిడ్జ్ కావడంతో అది పూర్తిగా మునిగిపోయింది. ముసారాంబాగ్ దగ్గర మూసి మహోగ్ర రూపం కనిపిస్తోంది. మూసారాంబాగ్ బ్రిడ్జ్ దగ్గర పది అడుగుల మేర వరద ప్రవాహం కొనసాగుతోంది. పూర్తిగా ఆ పాత బ్రిడ్జ్ నీట మునిగిపోయింది. మూసారాంబాగ్ బ్రిడ్జ్ పరిసర కాలనీలు కూడా నీటిలోనే నానుతున్నాయి. మూసారాంబాగ్ బ్రిడ్జ్ దగ్గర బస్తీల్లోకి వరద వచ్చేసింది. దీంతో ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తీసుకువెళ్లారు. ఆ బ్రిడ్జిని మూసివేశారు. రాకపోకలకి అంతరాయం కలిగింది. ఇక వరద మూసి ప్రవాహం నల్గొండ వైపు కొనసాగుతోంది.